Bhagavadgita మొదటి అధ్యాయంలోని పదవ శ్లోకమును గురించి తెలుసుకుందాం. అపర్యాప్తం తదాస్మాకం బలం భీమాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్య బలము లెక్కించటానికి వీలులేనిదిగా ఉన్నది మరియు మనము పితామహుడైన భీష్మునిచే సంపూర్ణముగా రక్షింపబడుచున్నాము. కానీ భీమునిచే జాగరూకతతో రక్షింపబడుచున్న పాండవ సైన్యము పరిమితముగా ఉన్నది. ఈ పాండవ సైన్యమును జయించుట చాలా సులభము. ఇచట దుర్యోధనుడు ఇరుసేనా బలముల తులాత్మక అంచనా వేయుచున్నాడు. అత్యంత అనుభవజ్ఞుడగు సేనాని అయిన భీష్మ పితామహునిచే ప్రత్యేకముగా రక్షింపబడు తన సైన్యబలము అపరిమితముగానున్నట్లు అతడు భావించెను. అదే సమయమున భీష్ముని సమ్ముఖమున తృణప్రాయము వంటి అల్ప అనుభవజ్ఞుడగు సేనాని అయిన భీమునిచే రక్షింపబడుచున్న పాండవ సేనాబలము పరిమితముగానున్నట్లు అతనికి గోచరించెను. దుర్యోధనుడు సదా భీముని పట్ల అసూయను కలిగియుండెను. తాను మరణింపవలసి వచ్చినచో భీముని చేతనే తాను సంహరింపబడుదునని అతడు ఎరిగియుండుటయే అందులకు కారణము. కానీ అదే సమయమున పరమోత్తమ సేనాని అయిన భీష్ముని సన్నిధిని తలచుకుని అతడు తన విజయము పట్ల విశ్వాసమును కలిగియుండెను. యుద్ధరంగమున తాను విజయమును సాధించుట తథ్యమే అని అతడు తెలియపరచెను. ఈ శ్లోకమునందు దుర్యోధనుడు తన సేనను భీష్మ పితామహుని వలన సురక్షితమని అపరిమితమని తెలుపుటలోని ఆంతర్యమేమి తెలుసుకుందాం. దీనిచే దుర్యోధనుడు తన సేన యొక్క గొప్పతనమును సహేతుకముగా నిరూపించెను. మన సేన పైన పేర్కొనబడిన ఎందరో మహారథులతో నిండియున్నది. పరశురాముని వంటి మహాయోధిని సైతము ఓడించగలిగిన అద్వితీయ వీరుడగు భీష్మ పితామహునిచే సురక్షితమై ఉన్నది. సంఖ్యయందు కూడా పాండవ సేన కంటెను నాలుగు అక్షౌహిణీల సేన అధికముగా నున్నది. ఇట్టి సేన విజయమును సాధించుట ఎవ్వరికిని సంభవము కాదు. ఈ సేన అన్ని విధముల అపర్యాప్తము అనగా అపరిమితము, శక్తిశాలిని, అందుచే సర్వదా అజేయమని అతని కథనము. మహాభారత ఉద్యోగ పర్వమునందలి యాభై ఐదవ అధ్యాయమునందు దుర్యోధనుడు ధృతరాష్ట్రుని ముందు తన సేనను గూర్చి వర్ణించుచు ఈ మహారథుల పేర్లను సూచించుచు భీష్మునిచే సురక్షితమైన తన సేన గొప్పతనమును ప్రకటించెను.
గుణహీనం పరేషాం చ బహు పశ్యామి భారత గుణోదయం బహుగుణమాత్మనశ్చ విశాంపతే. భరతవంశీయుడవగు ఓ రాజా, నేను ప్రతిపక్ష సైన్యమును మిక్కిలి బలహీనముగా నున్నట్లుగా భావించుచున్నాను. మన సేనను ఎక్కువ గుణయుక్తముగను పరిణామమున మిక్కిలి బలోపేతమైన దానినిగను భావించుచున్నాను. కావున నేను అపజయము పాలగుటకు అవకాశమే లేదు అనెను. ఇదే విధముగా భీష్మ పర్వమునందు దుర్యోధనుడు ద్రోణుని ఎదుట తన సేనను వర్ణించినప్పుడు పై గీతా శ్లోకమును ఉన్నది ఉన్నట్లుగా మరలా చెప్పెను. అందుకు ముందరి శ్లోకమునందును ఇట్లు చెప్పియున్నాడు. ఏకైకశః సమర్థా హి యూయం సర్వే మహారథాః పాండుపుత్రాన్ రణే హంతుం ససైన్యాన్ కిము సంహుతాః. మీలో ఒక్కొక్కడు రణమునందు నిలిచి పాండవులను సైన్య సమేతముగా సంహరించుటలో కడుంగడు సమర్థుడగు మహారథుడు. ఇక అందరునూ కలిసి వారిని వధింపగలరని వేరే చెప్పవలసినదేమున్నది? కావున ఇచట అపర్యాప్తం అను శబ్దముతో దుర్యోధనుడు తన సేన యొక్క గొప్పతనమునే ప్రకటించెను. ఇక మీదట పేర్కొనబడిన స్థలములలో ఈ శ్లోకము తన పక్షమునకు చెందిన యోధులను ప్రోత్సహించుటకే చెప్పబడినదని భావించుటయే సమంజసము, సందర్భోచితము. ఇక పాండవసేన భీష్ భీమునిచే రక్షింపబడుచున్నదనియు పరిమితమనియు తెలుపుటలోని ఆంతర్యమేమిటో తెలుసుకుందాం. దీని ద్వారా దుర్యోధనుడు పాండవసేన ఎడ తన న్యూనతాభావము అంటే తక్కువ భావమును ప్రకటింపచూసెను. ఇచట మన సేనా సంరక్షకుడుగా భీష్ముడు ఉన్నట్లుగానే అచట వారి సేనా సంరక్షకుడుగా భీముడు కలడు. అతడు శారీరకముగా గొప్ప బలశాలి అయినను భీష్మునితో మాత్రము అన్నింటను సరితూగజాలడు. యుద్ధకళా విశారదుడు, శస్త్రాస్త్ర నిపుణుడు, బుద్ధిమంతుడు అగు భీష్మ పితామహుడెక్కడా? ధనుర్విద్యయందు అకుశలుడు, స్థూల బుద్ధియగు భీముడెక్కడ? కావున వారి సేన మనసేన కంటెను పర్యాప్తము అనగా పరిమిత శక్తి కలది. దానిపై మనము అవలీలగనే విజయమును సంపాదించవచ్చునని అతడు ప్రకటించదలచెను. ఈ విధముగా భీష్మునిచే సంరక్షితమగు తన సేన అజేయమని తెలిపి ఇక అన్ని విధములుగను భీష్ముని రక్షింపుడని దుర్యోధనుడు ద్రోణాచార్యాది మహారథులందరినీ అభ్యర్థించుచున్నాడు. ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.